ఒక నాయకుడిగా ఎదిగిన వాడు పక్కనున్న వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ మీద నిఘా పెట్టాల్సిన అవసరం లేదా? ఏదో వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, ఫ్లైట్ టికెట్లు ఇస్తున్నారు, నేను పోయి ఆడుకుంటున్నాను వస్తున్నాను అనుకుంటే సరిపోద్దా? వీళ్ళు ఎట్లా చేస్తున్నారు ఈ డబ్బులు, ఎట్లా టికెట్లు పెడుతున్నారు నాకు ఫారెన్ పోవడానికి విమానాలకి అని ఒక నాయకుడు ఆలోచించి కూడా ఈరోజు ఆయన భూముల మీద సిఐడి రిపోర్ట్, జగన్మోహన్ రెడ్డి అప్పుడైనా ఏదో కొంచెం అటు ఇటు మారినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎంక్వైరీ చేశాడు ముంగమూరు డోకుల మీద ఉన్నటువంటి భూముల మీద 6.5 ఎకరాలకు సంబంధించి. ఆ సిఐడి రిపోర్టు బయట పెట్టమని అడిగాం మనం, ఇప్పటి వరకు పెట్టలే. తర్వాత ఆ నిందితుడు ఎవడు ఉన్నారు పూర్ణచంద్ర ఉన్నాడు, వాడు డైరీ బయట పెట్టమని అడిగాం. డైరీలు ఎవరెవరు పేర్లు ఉంటే మన పేర్లు ఉంటే మనం కూడా నిందితులమే కదా, మనం కూడా పోతాం స్టేషన్కి, పెట్టమన్నాము, దమ్ముంటే పెట్టమని చెప్పాము. ఆ డైరీ పెట్టి బయట పెట్టి ధైర్యం లేదు. అందులో వాడంటే అన్నీ రాసాడు, 500 రూపాయలు రాసింది కూడా 500 ఎవడికి ఇచ్చాడు కూడా రాసాడంట వాడు, ప్రతి ఫోన్ నెంబర్ ప్రతి పేరు అన్నీ. ఆ డైరీ బయట పెట్టట్లా అంటే దాని అర్థమైంది అందరూ వైసీపీ వాళ్ళే కదా. నేను చెప్పాను ఇప్పుడు మా ఈరోజు మళ్ళీ ఎవరినైతే హాస్యాస్పదమైన అంశం ఏంటంటే, ఎవరినైతే మనం నిందితులు నేరస్తులు అని చెప్పి ఆరోపిస్తున్నామో వాళ్ళందరూ వైసీపీ పార్టీ ఆఫీసులు కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నాడు. మళ్ళీ ఎదురు ఏది తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద పెట్టడం, మన మీద పెట్టడమా, లేదంటే ఖండించడం లాంటి. ఉదాహరణకి మేయర్ గంగాడ సుజాత గారు, ఆమెతో పక్కన కూర్చోబెట్టుకుని మేయర్గా పెట్టి ఇప్పించాడు, కండలు ఇప్పించాడా? ఆ పక్కనున్న ప్రభుదాసాన్ని అతను 7 ఎకరాలు ఏమి 7 ఎకరాలు అని చెప్పి పేపర్లో వస్తే ఆ ప్రభుదాసాన్ని అతను అదే 7 ఎకరాలకు సంబంధించిన జీపీఏ తీసుకుని హైకోర్టులో ఒక ఆర్డర్ తేవడానికి ప్రయత్నం చేశాడు. ఆ పేపర్లు కూడా ఉన్నాయి మన దగ్గర. అంటే కోర్టుకి వెళ్తే ఏమవుతుంది, సివిల్ మ్యాటర్స్ సంవత్సరాల తరపున నడుస్తూ ఉంటాయి. ఈ సంవత్సరాల తరపున నడిచే కాడికి వాళ్ళతో ఎటువంటి వాళ్ళు ఏదో ఒక ఇది చేసుకొని ఎంతో కొంత డబ్బులు ముట్ట చెప్పుకొని ఫ్రీ అయిపోదాం ఒక ఆలోచన జనాల్లో కలిగించడం. ఎంత దుర్మార్గమైన ఆలోచన అండి. మనం కష్టార్జితం కొనుక్కున్న స్థలాలు, ఆస్తులు అసలు ఎలా వినడానికి మహానాయకుడు 25 ఏళ్ళ నుంచి ఇక్కడ ఒంగోలు నగరం ఇప్పుడు మన మీద అసలు సోలాలు బాణాలు పొడుస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి వాళ్ళతో అసలు స్నేహం చేయడం అంటే అంతకంటే దుర్మార్గమైనటువంటి హేయమైనటువంటి చర్య లేదని చెప్పి కూడా మనల్ని తెలియజేస్తా ఉన్నాను నేను. అటువంటి వ్యక్తులతో అసలు మాట్లాడడానికి కూడా నాకైతే మనస్కరించదు అటువంటి వెధవలతో. వాళ్ళు ఈరోజు ప్రజలు ఓట్లు అడిగే పరిస్థితి కూడా లేదు. ఇది దాదాపుగా ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మాటలోనే రాష్ట్రం అంతా ఇదే జరుగుతూ ఉంది, నేనైతే ఇక్కడ సిట్ వేయించాను అన్నాడు ఆయన. అంటే ఆయన నోటితో ఆయన ఒప్పుకుంటున్నాడు, రాష్ట్రం అంతా కూడా ఇదే పని అంట వైసీపీ ప్రభుత్వంలో.
మరి అటువంటి వ్యక్తులు పాపం ఆ బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో ఉన్నటువంటి ఆయన అనుచరులు కానీ వీళ్ళు కానీ జనార్దన్ గారిని ఎన్ని రకాలుగా ఇచ్చేటే చూసారు. ఆయనేమో
ఒక నిమిషం ఆపు.
అన్నాడు, ప్యాకెట్ ఆడతానని ఒప్పుకున్నాడు ఆయనే. నేను క్యాసినోకి వెళ్తానని చెప్పి ఒప్పుకున్నాడు ఆయనే. నేను 50 లక్షలు బెట్టింగ్, పందెం అంటే ఇంగ్లీష్లో బెట్టింగ్, తెలుగులో చెప్పేసరికి మనకేదో పాపం పందెమే కదా ఆయన కట్టిందని లాగా అనిపిస్తుంది మనకి. పందెంకి ఇంగ్లీష్లో పేరు బెట్టింగ్, బెట్టింగ్ రాయుడు ఆయన. వాళ్ళ కొడుకు కూడా మళ్ళీ ఆ ఇద్దరు చర్చించుకొని మరి బెట్టింగ్లు పెట్టుకుంటున్నారు. ఇంక మామూలు కార్యకర్తలు ఎట్టుంటారు? 50 లక్షలు బెట్టింగ్ పెట్టాడంట ఆయన, మళ్ళీ తీసుకున్నాడు స్వయంగా. అసలు ఇంకోటి, ప్రభుత్వం సుమోటాగా అంటే ప్రభుత్వం తనంతట తానే చర్యలు తీసుకుని కేసు పెట్టాలి ఇటువంటి విషయాల్లో. ఇదే మనం చేస్తే మనల్ని ఎటు ఇప్పటికి మనం లోపల ఊచ లెక్క పెడతా ఉండేవాడు. బెట్టింగ్ పెడతాను అన్నవాడిని బెట్టింగ్ చట్టం ప్రకారం ఈరోజు అరెస్ట్ చేసి లోపల పెట్టాలి, సుమోటాగా కేసు పెట్టాలి. అవినీతి చేస్తాను అని ఒప్పుకున్న వాడిని ఇమ్మీడియట్గా ఇప్పుడే గవర్నమెంటే కదా, మొన్న 2.5 years చేశాడు కదా, ఈ 2.5 సంవత్సరాలు అతను ఎన్ని రకాల అవినీతి చేశాడు, ఏం ఫైల్స్ అతని టెన్యూర్లో ఉన్నటువంటి ఇప్పుడున్న స్పీకర్ గారు అన్ని తెప్పించి గవర్నర్కి రిప్రజెంటేషన్ ఇచ్చి అతని సంగతి అంతా తేల్చాలి. జరగవు ఇవన్నీ బహిరంగంగా ఒప్పుకునేవాడు. ఇటువంటి వ్యక్తులు పాపం బ్యాంకులో ఆస్తులు మనందరికీ సామాన్య ప్రజలకు కూడా తెలిసిందే, బ్యాంకుకి వెళ్తే అప్పు రాదు, అప్పు పుట్టాలంటే ఆస్తి ఉండాలి, ఆస్తి తాకట్టు పెట్టాలి. 1,00,000 రూపాయలు ఆస్తి తాకట్టు పెడితే మనకి 50,000 60,000 ఇస్తాడు, ఇది మనకి ఇవ్వాల్సినటువంటి రేషియో. ఎందుకనంటే కట్టలేకపోతే దాన్ని వేలం వేసినప్పుడు దాని రేటు మళ్ళీ 1,00,000 రూపాయలు తీసుకొని బ్యాంకు మిగతాది మనకి ఇస్తుంది. ఈ ప్రాథమిక పరిజ్ఞానం కూడా లేనటువంటి వ్యక్తి 25 సంవత్సరాలుగా ఎమ్మెల్యే ఇక్కడ, ఇక అటువంటి వ్యక్తి మళ్ళీ మంత్రి 3 సార్లు, ఆస్తులు తాకట్టు పెట్టుకుని రాజకీయం చేసుకుని ఎలక్షన్స్ రాగానే నీకు టికెట్ ఇప్పిస్తా, నీకు టికెట్ ఇప్పిస్తాను వాళ్ళ ఇళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకుని ఒంగోలు నియోజకవర్గం ఖర్చు పెట్టుకున్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి ఎక్కడ అని చెప్పి చర్చ మనం ఈరోజు ప్రజల్లో పెట్టాలి. ఈరోజు అతను తెలియకుండా నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా చేశారు. మొన్నటి వరకు 2019 వరకు అయితే అదొక తరహా ఇది, ప్రతి ఒక్కరు అన్నా మాకు ఆ నియోజకవర్గం టికెట్, ఈ నియోజకవర్గం టికెట్ రావడం, దక్షిణ కొంత సమర్పించుకోవడం, ఆ దక్షిణని తీసుకొచ్చి ఒంగోలులో పెట్టడం ఎన్నికలకి. అంటే అతనికి డబ్బు విలువ తెలియదు. ఏం తెలుస్తుంది? ప్యాకెట్ ఆడుకుంటారు క్యాష్లోకి వెళ్ళేటువంటి వాళ్ళకి ఆ కష్టం విలువ, డబ్బు విలువ ఏం తెలుస్తుంది? మనం పెట్టే ప్రతి రూపాయి కష్టార్జితం జనార్దన్ గారు పెట్టేది. అతను పెట్టే ప్రతి రూపాయి అతని కష్టార్జితం కాదు. అందుకని నోటికి వచ్చినట్టు మాట్లాడతారు, ఏమైనా చేస్తారు ఇటువంటి వ్యక్తులు సమాజంలో.
అసలు ఇటువంటి వ్యక్తిని సమాజంలో 25 సంవత్సరాలకు ఎందుకు భరిస్తున్నామా అని చెప్పి ప్రజల్లోకి, ఎందుకంటే డబ్బులు తీసుకుని ఓటేసే వాళ్ళు అన్ని చోట్ల ఉంటారు, అది తీసేయండి. ఎందుకంటే ఇప్పుడు ఆ 10,000 నుంచి 5,000 నుంచి 10,000 ఓట్లు, 15,000 ఓట్లు టర్నింగ్ ఓట్లు ఏవైతే ఉంటాయో నిర్ణయించేది ఒక మనిషి యొక్క జయాన్ని అపజయాన్ని నిర్ణయించేటువంటి ఓట్లు ఒక 10 నుంచి 15 వేలు ఉంటాయి. దాంట్లో చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఎడ్యుకేటెడ్ ఉంటారు, ఆలోచన కలిగిన వాళ్ళు ఉంటారు. వాళ్ళని మనం చైతన్యం చేయగలిగితే ఈ నియంతృత్వానికి, ఇటువంటి దుర్మార్గుడి పాలనకి చరమగీతం మనం పాడేటువంటి సమయం మనకు వచ్చింది. ఇప్పుడుగా అతనికి నేను ఎన్నికల్లో మామూలుగా నేను ప్రెస్ మీట్లో చెప్పి నీకు వైసీపీ టికెట్ లేదు, టీడీపీ జనసేనలో నీకు టికెట్, నీ టికెట్ గురించి మాకు ఒక లైన్ ఉంది, ఆ లైన్ మేము దాటి మాట్లాడకూడదు, దానికి తగినట్టుగా ఈరోజు పరిస్థితులు ఉన్నాయా లేవా? ఉన్నాయి కదా. అతనికి వైసీపీలో కూడా టికెట్ లేదు. కాబట్టి అటువంటి వ్యక్తులు ఈ బెట్టింగ్లు చేసేవాళ్ళు, పేకాట ఆడుకునే వాళ్ళు, క్యాసినోకి వెళ్ళేవాళ్ళు, ఏదైనా చేయగల సమర్థులు వాళ్ళు అప్రజాస్వామికంగా. కాబట్టి మీరందరూ విజ్ఞతతోటి ఆలోచించి అటువంటి విషయాల్లో మరొకసారి నేను చెప్తున్నాను కదా, ఉప్పు నిప్పులాగానే ఉండాలి ఎవరైనా కానీ. దేహం ఆత్మ ఒక దగ్గరే ఉండాలి. అక్కడ ఆత్మ ఇక్కడ దేహం పెట్టుకునేటువంటి వాళ్ళు నా ఉద్దేశం అయితే పార్టీకి అవసరం లేదు. ఎందుకంటే పార్టీ అధికారంలోకి రానప్పుడు అటువంటి వ్యక్తులకి వాళ్ళ పనులు వాళ్ళకి జరుగుతూ ఉంటాయి. సామాన్య ప్రజలు కానీ లేదా మధ్యతరగతి వాళ్ళు కానీ ఇటువంటి వాళ్ళందరూ సమాజం దెబ్బతింటుంది. అసలు సమాజం దెబ్బతిన్న తర్వాత మన పరిస్థితి ఇప్పుడు ఆ రోజు నేను చెప్పాను కదా, ఇంతకుముందు 10 సంవత్సరాలు 15 ఏళ్ళు 10-15 ఏళ్ల క్రితం ఆ బొకారో ఎక్స్ప్రెస్, ఆ హౌరా యశ్వంతపూర్ ఎక్స్ప్రెస్ ఎక్కుతా ఉంటే నిలబడలేము జనరల్ కంపార్ట్మెంట్స్లో కానీ స్లీపర్స్లో కానీ. అంతా 16 years, 16 to 26, 25 youth యువకులు ఏంటి వాళ్ళు చేసే పని అంతా అంటే బెంగళూరులో, కొచ్చిలో, తమిళ చెన్నైలో, కోయంబత్తూరులో అంతా కూలీ పనులు పోతూ ఉంటారు వాళ్ళు. చదువు లేదు, దాని ఉపాధి ఉండదు వాళ్ళకి ఆయా నియోజకవర్గ ఆయా రాష్ట్రాల్లో, బీహార్, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అట్లా అయ్యిందా అవ్వలేదా మీరు కూడా చెప్పాలి. మనకి సహజంగానే రాయలసీమ నుంచి, ప్రకాశం పశ్చిమ ప్రాంతం నుంచి, ఆ శ్రీకాకుళం వైపు నుంచి వలసలు ఉంటా ఉంటాయి. ఇటువంటి వలసలు ఈరోజు మైదాన ప్రాంతాలకు కూడా వచ్చేసింది. మనకి ఏది మాగాణి పండే భూముల్లో కూడా ఈరోజు అసలు ఈ ముఖ్యమంత్రి నీటి పారుదల తెలియదు, నీటి వ్యవస్థ తెలియదు, ఉల్లిపాయకి ఉల్లిగడ్డకి తేడా తెలియనోడు. నేను ఫస్ట్ క్లాస్, నేను డిగ్రీ ఫస్ట్ క్లాస్, నేను 10th first class, చూశారు కదా ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఆడికి ఉల్లిగడ్డకి ఉల్లిపాయకి తేడా తెలియదు అంట, ఉర్లగడ్డకి ఉల్లిపాయకి. సరే, ఉల్లిపాయ అనేక రకాల ఆలుగడ్డ, ఉర్లగడ్డ, బంగాళదుంప రకరకాలుగా అంటారు. అటువంటి వ్యక్తి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివాడంట. మళ్ళీ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ అంటే ఒక బ్రహ్మాండమైనటువంటి పేరు ప్రఖ్యాతులైనటువంటి సంస్థలో చదివి ఇటువంటి వాటిని మనం ముఖ్యమంత్రిగా నేను అవినీతి చేస్తాను, రాజకీయ ఇంకోటి మర్చిపోయాను అసలు ముఖ్యమైన విషయం, మంత్రిగా ఉన్నప్పుడు డబ్బులు తీసుకోకపోతే నేను రాజకీయం చేయలేను అన్నాడు ఆయన. వినండి ఒకసారి, మరి జనార్దన్ గారు ఎట్లా చేస్తున్నారు రాజకీయం? ప్రతిదీ కష్టార్జిత కష్ట చెమటోడ్చి పెట్టినటువంటి డబ్బులు, కష్టార్జితం డబ్బులు తీసుకొచ్చి ప్రజల కోసం రాజకీయం చేసే నాయకుడి మీద బురద చల్లుతూ, నువ్వు అవినీతి ఫైల్ కదలాలంటే డబ్బులు రావాల్సిందే, ఆ డబ్బులు అయితే నేను రాజకీయం చేయలేను ఒంగోలు అని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి అసలు మిమ్మల్ని ఏ రకంగా మేము జనార్దన్ గారితో పోల్చుకోవాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. వైసీపీ వాళ్ళు కూడా తల్లపట్టుకుంటున్నారు అతని మాటలకి. కేవలం అతనే కాదు, వ్యవస్థ ఎలా ఉంది వైసీపీలో అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని చూస్తే ఈరోజు మొత్తం వ్యవస్థ ఎలా ఉందో తెలిసిపోద్ది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కాబట్టి సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ అంశాన్ని మీరు అందరూ పరిగణలోకి తీసుకొని పనిచేస్తారని, మీకు మన సభ్యత్వం బాబు ష్యూరిటీ, బాబు గ్యారంటీ, భవిష్యత్తు గ్యారంటీ, బాబు ష్యూరిటీ కార్యక్రమంలో నిరుత్సాహపడవద్దండి. ఎందుకంటే ప్రతిదీ మన ఫోన్కి లింక్ అయి ఉంటుంది. ఆ ఓటీపీ వస్తే మనకి మెసేజ్ కూడా ఒకటే వస్తుంది, గబక్కనది నొక్కారా బ్యాంక్ బ్యాలెన్స్ ఖాళీ అని అంటూ ఉంటారు. ఈ భయం సహజంగా అందరిలో ఉంటుంది కాబట్టి అది ఎంతైనా అమౌంట్ 5,000 10,000 పోగొట్టుకోవడం అనేది ఎవరికైనా కొంచెం ఇబ్బందికరమైన అంశం కాబట్టి వాళ్ళని కన్విన్స్ చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. బాబు గారు కానీ ఈసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, జనార్దన్ గారు ఎమ్మెల్యేగా మంత్రిగా మనం కానీ చేసే ప్రయత్నంలో లోపం ఉంటే మాత్రం ఈ రకంగా కూర్చొని మళ్ళీ మాట్లాడుకోవడానికి కూడా దాదాపుగా అవకాశం ఉండబడిన పరిస్థితులు వస్తాయి రేపు. ఎందుకంటే సిపి వెస్ట్ బెంగాల్ వాటిలో 30 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఎలా ఉన్నారు కంటిన్యూస్గా అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి పరిపాలన ఏ రకంగా ఉందో ఆ రకంగా చేశారు కాబట్టి మనం కూడా అటువంటి అవకాశం ఇవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు కష్టపడదాం. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం తప్పకుండా ఈ ఒంగోలు నియోజకవర్గ పరిధిలో అయితే జనార్దన్ గారి దగ్గర జరుగుతుందన్న నమ్మకం అయితే నాకు పక్కాగా ఉంది. రాష్ట్ర స్థాయికి నేను మాట్లాడలేను కానీ, కాబట్టి మనందరం వారి యొక్క గెలుపు కోసం, తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం, రాబోయే రోజుల్లో రాష్ట్రంలో అధికారం కోసం అని చెప్పి తప్పనిసరి మనందరం ప్రయత్నం చేసే క్రమంలో న్యాయానికి అన్యాయానికి మధ్యలో డిఫరెన్స్ బయట ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి బాలినేని వర్సెస్ దామచర్ల అనే దాంట్లో ఒక అవినీతి పరుడు ఒక నీతిమంతుడి మధ్యలో జరిగే యుద్ధంగా దీన్ని మనం మార్చి ప్రజలకు తీసుకెళ్ళాలని చెప్పి మనందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కొట్ట నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు.